ఇప్పుడు అక్కడ గండికోట ఇందాక ఇచ్చి ఉంది కదా, ఇప్పుడు తుర్కులపేట పేపర్
సార్ అలా గట్టెక్కితే అటు
మీరు ఫోర్స్ఫుల్ అయినా చేయించాలి అజయ్ గారు. మనం ఫోర్స్ఫుల్ ఇప్పుడు ఉన్న ఈ 10 మందిని కూడా ఎక్కించి ఆ క్యాంపుకి పంపించండి. అక్కడ భోజనాలు అన్నీ పెట్టాము ఇప్పుడే. ఇప్పుడు మినిస్టర్ గారు నేను కూడా వెళ్ళొచ్చాం కదా, మేము కూడా వెళ్తాం పొద్దున్నే, మళ్ళీ ఆ క్యాంపుకి కూడా వెళ్తాం. ఇక్కడ ఎవరున్నా కూడా వాళ్ళని మీరు రెస్పాన్సిబుల్గా ఇవ్వాలా. మీరు కానీ వేరే వాళ్ళు విలేజ్లో ఏం జరుగుతుంది మీకు ఓవర్ the night మీరు నాయకులందరూ కొంచెం అలర్ట్గా ఉండండి.
నమస్తే.
ఓవర్ the night వచ్చేస్తాం ఈ ప్రాబ్లం చెరువులో
అంటే సార్ ఆల్రెడీ మునిగిందైతే చేయలేము సార్. కొత్తగా యాడ్ అయ్యి ఏరియా కొత్తగా పెరిగింది.
డ్యామేజ్ రాసింది అలాగ వస్తుంది సార్. అడిషనల్ ఏరియాని మళ్ళీ కలుపుతాం.
ఇప్పుడు ఇవాళ సబ్మిట్ చేశాం సార్.
అడిషనల్ కూడా
గట్టమ్మటి వెళ్తే అక్కడ దాకా.
డ్యామేజ్ ఉన్నది పంపిస్తాం. అంటే మూడో వంతే వస్తుంది వీళ్ళకి ఈల్డ్ అని. మూడో వంతు కన్నా ఏమాత్రం ఉన్నా కూడా డ్యామేజ్ పంపించేస్తాం.
తీస్తారమ్మా, తీస్తారన్నా. స్లీపర్ కాజ్వే దగ్గర మొత్తం ఈ పోల్ అంతా కూడా వాటర్లోకి వెళ్ళిపోయింది. మీకే కనపడతా ఉంటుంది చూడండి. ఇప్పుడు అటువైపు కూడా
ముందు వైర్లు కట్ చేయకపోతే ఇది కూడా లాగేస్తారు.
ఇప్పుడు ఇమీడియట్గా వైర్లన్నా కట్ చేపియాలి.
ఇది దీన్ని కూడా లాగేస్తారు.
కాజ్వే దగ్గర డీ గారు మీకే చేస్తూ ఉన్నా. సప్లై తీస్తారు.
సప్లై తీస్తారు, వైర్లు కట్ చేయకపోతే ఉన్నాటిని కూడా లాగేస్తారు.
ఇప్పుడు వైర్లు కట్ చేయకపోతే మొత్తం ఉన్నాయి కూడా లాగేస్తుంది కదా.
సప్లై తీసేసినా వైర్లు కట్ చేయాలి.
వైర్లు కట్ చేయాలి కదా మీరు. వైర్లు కూడా కట్ చేపిస్తాం.
నేను చెప్పాను, చెప్పాను.
ఆ కాలనీలో, ఇక్కడ కాలనీలో కూడా కరెంట్ ఒకటి చెప్పాను నేను, ఇక్కడ అది చేయలేదు. ఆ డి గారికి ఇవ్వండి.
అది తీపించమని చెప్తున్నాను. తీపిస్తే వాటర్ కొద్దిగా అటు వెళ్ళిపోతే కొద్దిగా ఇప్పుడు ఈ కాలనీ కాడ కొద్దిగా ప్రమాదం తగ్గుతుంది.
ఇప్పుడు వాలంటీర్లు ఉన్నారా విలేజ్లో? ఆనంద్ ప్రిపేర్ కొండకిని వాళ్ళని కూడా కొంచెం స్టెప్ పెట్టినప్పుడు
అలాగే అలా అర్థమైందా మీకు? ఆ మసీద్ దగ్గర ఉన్నాయి కదా, ఆ తూలు చేస్తే అటు కొల్లట్లోకి వెళ్ళిపోతాయి. అటు ఇప్పుడు.
అంతే.
ఇది మొన్న ఉదయం.